College of Engineering, Hyderabad, and also now he's working as a dean in Stanley College of Engineering, Professor A. Vinay Babu sir, to speak a few words on this occasion.
Today's chief guest, Limbadri sir, and my friend, long associated friend Ramesh, who is the founder of Vignan Darshan and all, a great lover of science and great, whenever some religious superstitious discussions take place in TV, there the Ramesh will be there. So really, I am very proud to be friend of Ramesh and then other teacher friends on the dais and off the dais. Really, I just came here because of our Stanley staff members were selected for the award of best teachers. I just want to present when they are receiving the award. That was the basic reason I came here. But anyhow, after coming here, I mean, I had an opportunity to speak with you. Really, నేను సరే మీరు ఇప్పుడే విన్నారు, యూనివర్సిటీ కాలేజీలో పనిచేశాను, ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్నాను. అండ్ ప్రయర్ టు that ఎంతమంది దీంట్లో ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చారో తెలియదు కానీ, సో ప్రైవేట్ స్కూల్స్ కాలేజెస్ ఒక రకం, అండ్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల వాళ్ళ కష్టాలైతే మరీ రకరకాలుగా చూసుకుంటే మీరందరూ ఊహించలేని కష్టాలు ఎన్నో ఉన్నాయి. మీ అందరికీ అంటే ప్రైవేట్ అన్ని కాలేజీలలో కూడా లేకుండా ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు చాలా ఇన్నోవేటివ్గా ఉంటారు, మేనేజ్మెంట్స్ కూడా జీతాలు ఇవ్వడంలో కూడా చాలా ఇన్నోవేటివ్ ఉంటారు. కొందరైతే ఒక జీతాలు మాత్రం పేపర్ మీద ఒకటి ఉంటాయి, అండ్ తర్వాత ఏటీఎం కార్డులు వాళ్ళ దగ్గరే ఉంటాయి, వాళ్ళే తీసేసుకుంటారు ఆ ఏటీఎం కార్డుల నుంచి. ఇట్లాంటివి కూడా వచ్చే దశ ఉన్నది. But at the same time private college teachers చేయబట్టే ఈరోజు ప్రైవేట్ ఇంజనీరింగ్ అయినా ఏ స్కూల్ ఎడ్యుకేషన్ అయినా ఎవరైనా ఒక స్టాండర్డ్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చాలా యూనివర్సిటీ కాలేజెస్ గవర్నమెంట్ కాలేజెస్ వదిలేసి ప్రైవేట్ కాలేజెస్లోనే సెలెక్ట్ చేసుకోవడానికి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ ఎందుకు వస్తున్నారు అంటే ఒక ఇన్నోవేటివ్ థింకింగ్తో కూడా టీచర్స్ ఉన్నారు అని ఒక అటానమస్ స్టేటస్ కాలేజెస్ సెలెక్ట్ చేసుకుంటే చాలా టీచింగ్లో కూడా వైవిధ్యం ఉంటుందనే నమ్మకాలతో పిల్లలందరూ రావడం అనేది జరుగుతున్నది. ఎస్పెషల్లీ ఈ ప్రైవేట్ కాలేజ్ టీచర్స్ అందరూ ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ స్కూలు కాలేజీ అని వేరు వేరుగా చూసుకోకుండా, అన్ఫార్చునేట్లీ మన దగ్గర ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ టీచర్స్ ఆర్గనైజేషన్స్గా గుర్తింపబడ్డటువంటి యూటీఎఫ్, టీపీటీఎఫ్, ఎస్టీఎఫ్ ఇంకా రకరకాల టీచర్స్ ఆర్గనైజేషన్స్ అన్నీ ఉన్నాయి. టీచర్స్ ఆర్గనైజేషన్స్ ఎన్ని ఉన్నా అవి చాలా వరకు గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి లిమిట్ అయ్యి ప్రైవేట్ కాలేజీ వాళ్ళ కష్టాలను మాత్రం, ప్రైవేట్ స్కూల్ వాళ్ళ కష్టాలను మాత్రం అవి పట్టించుకోవట్లేదు. అందరూ కలిసి అందరం టీచర్లమే. అందుకే గవర్నమెంట్ కూడా మనకు ముఖ్యంగా రాజ్యాంగమే మనకు ఒక స్పెషల్ ప్రివిలేజ్ ఇచ్చింది. ఆ privilege even private college teachers కూడా ఉంది. మనకు అంబేద్కర్ ఇచ్చినటువంటి the best privilege ఏంటంటే ప్రతి ఒక్క సిటిజన్కు నార్మల్గా ఒకటే ఓటు ఉంటుంది, గ్రాడ్యుయేట్స్కి 2 ఓట్లు ఉంటాయి, టీచర్స్కు 3 ఓట్లు ఉన్నాయి. టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కూడా స్పెషల్గా క్రియేట్ చేసి స్పెషల్ రైట్స్ ఇవ్వడం అనేది మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి హక్కు. అదే చాలా రోజులు ప్రైవేట్ కాలేజీ వాళ్ళకు ఇది లేదు అనుకో దూరంగా ఉండేవాళ్ళు. బట్ ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళందరూ ఫైట్ చేసి ఈవెన్ ప్రైవేట్ అయినా ఎక్కడ పనిచేసినా teachers are teachers, they should also be given that privilege అని సాధించుకున్నటువంటి సంఘటన, సాధించుకున్నటువంటి పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. అందుకని ఆ privilege utilise. And at the same time ఎంత ఉన్నా ఇప్పటికే మరి ఇంతకుముందు మాట్లాడిన శ్రీనివాస్ సార్ అనుకుంటే చెప్తుండేది, ఎక్స్ కాలేజీ నుంచి Y college, Y college Z college వెళ్ళడం అనేది ఎందుకు జరుగుతున్నది అంటే చాలా కాలేజెస్లో యూనియన్ యాక్టివిటీస్ లేకపోవడం, ఒక సంఘాలు లేకపోవడం ద్వారానే మనం అందరం ఎంతసేపు ప్రతి ఒక్క టీచర్ కూడా నాకు జీతం వస్తుందా లేదా, నాకు హయ్యర్ శాలరీస్ వస్తుందా లేదా, ఎందుకంటే ఇంతకుముందు లాగా ఫుల్ కాన్సెప్ట్ చెప్పాల్సిన పని కూడా లేదు. ఒకే ఒక టాపిక్ని పట్టుకొని మొత్తం ఉన్న అన్ని బ్రాంచ్లలో తిరుగుతూ సంఘం టాపిక్ టీచర్లు కూడా అయిపోయినటువంటి దశ ఈరోజు. ఒక సబ్జెక్ట్ మొత్తం తెలియాల్సిన పని లేదు, ఒక టాపిక్ బాగా చెప్పగలుగుతారు, రాష్ట్రం అంతా తిరుగుకుంటూ లక్షల రూపాయలు కూడా సంపాదించే టీచర్లు కూడా ఉన్నారు. ఒక మంచి టీచర్లను ఎంతోమంది మార్నింగ్ ఫ్లైట్లో వెళ్ళి ఈవినింగ్ ఫ్లైట్లో రిటర్న్ వస్తూ ఢిల్లీకి వెళ్ళి కోచింగ్ ఇచ్చేటువంటి టీచర్లు కూడా ఉన్నారు. ఇట్లా ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు. ఈ టాలెంట్ను మనం ప్రజలకు ఉపయోగిస్తున్నామా, ఒక క్యాపిటలిస్ట్ వాళ్ళకు, ఒక ఎడ్యుకేషన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకే మన శక్తులను ఉపయోగిస్తున్నామా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. మనం ఎస్పెషల్లీ ముఖ్యంగా మనం ఈ మన దేశ దౌర్భాగ్యం ఏంటంటే మన రాకెట్ లాంచింగ్ చేయాలంటే కూడా ఆ ఇస్రో డైరెక్టర్ వచ్చి తిరుపతికి వెళ్ళి పూజ చేసిన తర్వాతే ఆ రాకెట్ను లాంచ్ చేసే దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి దేశం మనం. దీని నుంచి బయటకు రావాలంటే ముఖ్యంగా ఇప్పుడే చెప్తున్నట్టు టీచర్ని తలుచుకుంటేనే అవన్నీ బాగవుతాయి. టీచర్లు అందరం మనం చెప్పడమే కాదు, సైంటిఫిక్గా ఆలోచించాలి, సైంటిఫిక్గా చూసుకోవాలి. అండ్ నూతన ఎడ్యుకేషన్ సిస్టమ్ NEP 2020 పేరుతో ఏదైతే కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ వస్తున్నదో ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది, whether it is really useful or is there are so many The diverse topics in it. Somebody people are telling that only విద్యను మొత్తం కాషాయీకరణ చేయడానికి, సిలబస్ అంతా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికే ఈ NEP 2020 తెచ్చారు అని కూడా ఒక వాదన నడుస్తున్నది. ఏ విషయం కరెక్ట్ అనేది మనం టీచర్లమే నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అండ్ NEP 2020 పేరుతోని అది మల్టిపుల్ ఎగ్జిట్, మల్టిపుల్ ఎంట్రీస్ పేరుతో చూసుకున్నప్పుడు డ్రాప్ అవుట్స్ అనే పదం లేకుండా వాళ్ళందరికీ ఏదో ఒక సర్టిఫికేట్ చేతిలో పెట్టి వీళ్ళు కూడా డ్రాప్ అవుట్స్ కాదు, ఈ సర్టిఫికేట్ హోల్డర్స్ అనే ఒక అపోహ కలిగించుకోవడానికి మాత్రమే ఇట్లాంటి NEP 2020 భ్రమలు మనకు అందరు కలిగిస్తున్నాయి. అందుకని ఫస్ట్ టీచర్లు అందరూ NEP 2020 మంచి చెడు ఆలోచించుకోండి, సైంటిఫిక్గా ఆలోచించండి. దాంట్లో ఉన్నటువంటి మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. రాజ్యాంగం విద్య అందరికీ కూడా ఫ్రీగా ఉచిత విద్య ఇవ్వాలనే దాన్ని హక్కు ఇచ్చింది కాబట్టి దాన్ని కాపాడుకున్నప్పుడే మనం విద్యను సమాజ ఉపయోగానికి ఉపయోగపడ్డప్పుడే, ఉపయోగించినప్పుడే నిజంగా ఈ సమాజం డెవలప్మెంట్ జరుగుతుంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏ సివి రామన్ కూడా టీచర్ ఉండే, సివి రామన్ బర్త్డే టీచర్స్ డేగా జరుపుకోరు. సర్వేపల్లి రాధాకృష్ణన్ డే బర్త్డే ఎందుకు జరుపుకుంటున్నారంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యతో పాటు సమాజం గురించి కూడా ఆలోచించాడు, సొసైటీ గురించి కూడా ఆలోచించాడు. అంటే టీచర్లు ఒక్క విద్య ఒక్కటే కాకుండా సమాజ అభివృద్ధి ఎట్లా చేయాలి, what is the right way of it అనేది చూసుకోవాలి. నిజంగా ఆ రోజు చేసినటువంటి మన పూలే దంపతులు చేసినటువంటి కృషిలో అందరం భాగంగా నడిచి నిజంగా విద్యను తీసుకెళ్ళినప్పుడే, ఆ సమాజానికి విద్యను లింక్ చేసినప్పుడే నిజమైన డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ దిశలో మనం అందరం సాగాలని కోరుకుంటూ ఈ మీటింగ్లో అవార్డులు పొందినటువంటి టీచర్లందరూ కూడా నా తరఫున అందరికీ కంగ్రాట్స్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.